నాకు జరుగుతున్న అన్యాయాన్ని మీరే న్యాయం చేయాలి అంటూ మీడియా ముందుకు వచ్చి ఎమోషనల్ అవుతున్న రోహిణి వీడియో ఇప్పుడు వైరల్గా మారుతూ ఉంది. రోహిణి సీరియల్స్ నుండి కామెడీ షోస్ వరకు ఇలా తను ఏం మాట్లాడినా కామెడీగా మారిపోతూ మంచి పేరునైతే సంపాదించేసుకుంది. అటువంటి రోహిణి ఇప్పుడు రేవ్ పార్టీ అంటూ పోలీసుల ముందు ఏడుస్తున్న వీడియో వైరల్గా మారింది. నాకు ఏ పాపం తెలీదు, నేను పార్టీకని వచ్చా, ఇది రేవ్ పార్టీ అని నాకు ఏమాత్రం తెలీదు, మీరు ఇప్పుడు నన్ను వదిలేస్తే నా బండి మీద నేను వెళ్ళిపోతాను, దయచేసి నన్ను వదిలేయండి, చూడండి నాకు ఇంకా బ్లడ్ టెస్టులు కూడా చేయలేదు, ఏ రిపోర్ట్స్ రాలేదు, నేనే తప్పు చేయలేదురా బాబోయ్ అంటూ పోలీసుల ముందు ఏడుస్తూ రిక్వెస్ట్ చేసుకుంటున్న రోహిణి వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారగా ఆ కొన్ని మినిట్స్లోనే వైరల్ అయిన వీడియోపై రోహిణి అయితే ఇదంతా మూవీ ప్రమోషన్స్ భాగంగా అంటూ షాక్ ఇచ్చింది. గతంలో ఇండస్ట్రీ సభ్యులు రేవ్ పార్టీలో ఇరుక్కోవడం, అందులో హేమ కూడా ఉండడం, తను మాట్లాడిన విధానాలు అన్నింటినీ ఇప్పుడు డబ్ చేస్తూ ఈ ప్రాంక్లో అయితే రోహిణి ఇన్వాల్వ్ చేస్తూ రావడంతో రోహిణి పైన మండిపడుతూ వస్తున్నారు రేవ్ పార్టీ సభ్యులు. అంతంత కామెడీతో అందరినీ నవ్విస్తూ వచ్చే రోహిణి ఇప్పుడు ప్రమోషన్స్ అంటూ ఈ విధంగా కూడా ఇన్వాల్వ్ అయిపోతూ రావడంపై సోషల్ మీడియాలో బాగా వైరల్గా మారిపోతుంది రోహిణి వీడియో.